Mega poster Ram Charan పుట్టినరోజు వేడుకలు గ్రాండ్ గా జరుగుతున్నాయి. చిరంజీవి బ్లడ్ బ్యాంక్ దగ్గర ఉదయం నుంచి ఫ్యాన్స్ సందడి మొదలైంది. పుట్టినరోజు సందర్భంగా తిరుమల స్వామివారిని కుటుంబంతో పాటు చెర్రీ దర్శించుకున్నారు. సోషల్ మీడియా వేదికగా చరణ్ కు ఫ్యాన్స్ విషెస్ చెప్తున్నారు. టాలీవుడ్ పొలిటికల్ సెలబ్రిటీలు కూడా రామ్ చరణ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తున్నారు. చెర్రీ బర్త్డే సందర్భంగా చరణ్ బాబాయ్ జనసేన అధినేత pawan kalyan పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఆస్కార్ పురస్కారాలు పొందిన చిత్రంలో నటించి గ్లోబల్ స్టార్ స్థాయికి చేరుకున్న రామ్ చరణ్ కు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలని పవన్ ట్వీట్ చేశారు. చరణ్ కు సంపూర్ణ ఆనందాన్ని, సుఖ సంతోషాలను అందించాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానని చెప్పారు. దైవభక్తి మెండుగా ఉన్న చరణ్ ఎప్పుడు సానుకూల దృక్పథంతో ఆలోచిస్తాడని అన్నారు. పెద్దలు అనుభవజ్ఞులపై గౌరవ మర్యాదతో ఉంటాడని పొగడ్తలు గుప్పించారు. అవే చెర్రికి శ్రీరామ రక్షగా నిలుస్తాయని, మరింత ఉన్నత స్థాయికి ఎదగడానికి దోహదపడతాయని రాసుకొచ్చి తన ప్రేమను చాటుకున్నారు. తండ్రికి తగ్గ తనయుడిగా ముందుకు వెళ్తున్న చరణ్ రానున్న రోజుల్లో మరిన్ని అవకాశాలను అందుకోవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నానని ట్వీట్ చేశారు పవన్. అయితే రామ్ చరణ్ అంటే పవన్ కు ఎంత ప్రేమో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రామ్ చరణ్ తన అన్న కొడుకు కాదని, తన కొడుకే అని, తమ్ముళ్లాంటోడు అని రంగస్థలం ప్రీ రిలీజ్ ఈవెంట్లో స్టేజ్ మీద ముద్దు పెట్టుకున్నాడు. అంత ప్రేమ చెర్రీ అంటే పవన్ కు. ఎన్నికల సమయం కావడంతో పవన్ బిజీగా ఉన్నాడు. అయితే అబ్బాయికి బాబాయ్ గిఫ్ట్ ఇవ్వడం కాదు, జనసేన తరపున ప్రచారానికి వచ్చి బాబాయ్కు అబ్బాయి గిఫ్ట్ ఇవ్వాలంటూ సోషల్ మీడియాలో కొత్త చర్చ మొదలైంది.